సార్, Pitapuram నియోజకవర్గంలో అభివృద్ధి ఏం జరుగుతుంది సార్?
Pitapuram నియోజకవర్గంలో ప్రతి ఒక్కటి ఆయన అనుకున్న అన్నట్లు 1% జరుగుతున్నాయండి. జరిగి తీరితే ఇంకా రాబోయే టైంలో కూడా చేస్తారు ఆయన. కానీ ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యేలు అందరిలో నెంబర్ 1 అండి. ఏదో మాకు లోకల్లో ఎమ్మెల్యేలు చాలా మంది వచ్చారు, మాటలతో సరిపెట్టే తప్ప పనుల్లో ఏం లేదండి.
ఇప్పుడు మీరు అన్నారు కదా లోకల్ నుంచి ఎమ్మెల్యేలు వచ్చారన్నారు కదా, ఇక్కడ పిఠాపురానికి చాలా మంది చెప్తుంటే విన్నాను, లోకల్ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ గెలిస్తే ఒకసారి గెలుస్తారు అన్నారు. మరి pawan kalyan గారు మొట్టమొదటిసారి గెలిచారు కదా, ఎలా ఉంది వాళ్ళ పనితనం?
ఆయన మూడు సార్లు పెట్టినా ఆయన గెలిచి తీరుతాడండి. ప్రజలు కూడా ఆకర్షణ ఉంది ఆయన. ఎందుకంటే అండి, ఆయన మన చంద్రబాబు నాయుడు కుప్పం ఎలాగా ఆయన ప్రతి ఒక్కసారి పెట్టాడో పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి ఒక్కసారి ఆయనే అవుతాడు. ఏరే ఒక్కడు ఎవడొచ్చినా అవు తీరడు కూడా. ఎందుచేత అంటే అండి, ఆయన ప్రతిసారి కాపాడలేదు అన్నది కాదండి, ఇక్కడ పనులు జరుగుతున్నాయా లేదా అన్నది కావాలి. కానీ మరొక విషయం ఏంటంటే, లోకల్లో కూడా ఈ జనసేన పార్టీ తరపున ఒక నాయకుడు అనేవాడు ప్రజల తీర్పులు తీర్చిదిద్దడానికి కూడా ఒక నాయకుడు ఉంటే మంచిదని మా అభిలాష.
అంటే బర్రెడ్డి శ్రీనివాస్ గారు ఉన్నారు, అప్పుడప్పుడు నాగబాబు గారు వస్తున్నారు.
అయినా ఉన్నారు, ఆయన అంట్లక్క చూడలేరు కదా సార్. అయినా ఇంకొకరిని బెత్తాయించిన మా లోకల్లో కూడా ఒక నాయకుడు ఉంటే బెస్ట్ అని మేము అనుకుంటున్నాం అండి. అది
అంటే నాగబాబు గారు కూడా ఇక్కడ ప్రత్యేకించి దృష్టి పెట్టడం జరిగింది.
నాగబాబు గారు వస్తారండి, pawan kalyan గారు వస్తారు, ఎక్కడొచ్చినా అండి వాళ్ళ లోకల్లో నాయకులు కాదు, కానీ వాళ్ళు అత్తమానం రాలేరు కదా. మెయిన్ ఏంటంటే లోకల్లో ఒక నాయకుడు అన్నవాడు ఉంటే ప్రతి ఒక్క విషయం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుందండి.
ఓకే,
ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే వెళ్ళలేరు. అంచేత ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవడానికి చిన్న చిన్న వాళ్ళందరూ చెప్పుకోవడం ఒక నాయకుడు అన్నవాడు ఉంటే మంచిదని మా అభిలాష.
అభివృద్ధి విషయంలో ముఖ్యంగా రోడ్లు ఎలా ఉన్నాయండి ఇక్కడ పిఠాపురంలో?
నెంబర్ 1 అండి. మీరు నమ్మరు, సామర్లకోట నుంచి పిఠాపురం రావడానికి గంటన్నర పట్టిందండి. ఈవేళ అరగంటలో వచ్చేస్తాం మేము. ఆయన సెలవే. మరి ఈవేళ రోడ్లు అన్నీ బాగున్నాయంటే ఈవేళ ఆయన సెలవు అండి. తర్వాత మా పిఠాపురం రైల్వే బ్రిడ్జి ఒకటి పాస్ అయిందండి, సంత మార్కెట్ పాస్ అయింది. నా లైఫ్లో కాంప్లెక్స్ ఎప్పుడు గుంటలతో ఏడ్చిందండి మా పిఠాపురం కాంప్లెక్స్. అలాంటి కాంప్లెక్స్ ఈవేళ నెంబర్ 1గా తయారైంది.
ఓకే, ఇవన్నీ pawan kalyan గారు వచ్చిన ఈ 10 నెలల్లో జరిగాయా?
ఆయన వచ్చిన తర్వాతే జరిగాయండి. ఆయన రాకముందు ఏం జరగలేదని మేము చెప్తున్నాం.
ఇక్కడ మేము ఒక విషయం విన్నామండి, పోలీసులు ముఖ్యంగా కాలేజీలు స్కూళ్ళ దగ్గర కొంచెం ప్రత్యేకించి గంజాయి, బ్లేడ్ బ్యాచ్, ఈ రౌడీ షీటర్లు ఇబ్బంది పెడతా ఉంటారు కదా, వాళ్ళ మీద దృష్టి పెట్టారు, వాళ్ళని పట్టుకొని అరెస్ట్ కూడా చేస్తున్నారంట.
చెప్పండి. ఏమండి, పోలీసులు దృష్టి పెట్టకుండా ఏ పనులు అవ్వవు. పోలీసులు ఎలర్ట్లోనే ఉన్నారు. ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తున్నారు. బేడి బ్యాచ్లు బొక్క బ్యాచ్లు ఏమి లేవండి, వాళ్ళందరూ కంట్రోల్ అవ్వారు.
అదే నేను pawan kalyan గారు గట్టిగా వీళ్ళ మీద ఉక్కుపాదం పెట్టారంట కదా.
ఉక్కుపాదం ఆయన చెప్పారండి, అమలు జరుపుతున్నారు, జరుగుతున్నాయి కూడా. అది
ఫైనల్ గా pawan kalyan గారి పనితీరు గురించి మీ పిఠాపురం ఎమ్మెల్యే గారి తరపున మీరేం చెప్తారండి?
pawan kalyan గారు తరపున మేము చెప్పేది ఏంటంటే, ఆయన వచ్చిన తర్వాత అభివృద్ధి బాగా జరిగింది. ఆయనే మళ్ళీ మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నామండి నియోజకవర్గం తరపున.
రైట్.